హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchi. ఈరోజు చేయబోయే రెసిపీ అండి, మనకి సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, ఆరోగ్యానికి సంబంధించిన రెసిపీ చెప్తాను. రాగి జావ, అదే రాగి జావలో సగ్గుబియ్యం వేసి బెల్లం వేసి చూపిస్తాను. పిల్లలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న జావ అండి ఇది. డెఫినెట్గా సమ్మర్లో పిల్లలకి ఖాళీ ఉంటుంది కాబట్టి ఏదో టైంలో చేసి పెట్టండి, మీకు చూపిస్తాను. చాలా ఈజీగా, చాలా క్విక్గా, మార్నింగ్ అయినా ఈవినింగ్, మధ్యాహ్నం అయినా ఎప్పుడైనా మీకు ఏ టైం అవైలబుల్ అయినా పెట్టుకోవచ్చండి. కానీ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్తో సంబంధం లేదు. వెయిట్ లాస్ వాళ్ళకి ఇంకా బాగుంటుంది. వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళకి రాగిపిండి మీకు తెలుసు కదా, చాలా కాల్షియం. మనకి ఒక గ్లాసు జావ తాగారంటే చా అందులో మనం సగ్గుబియ్యం కూడా వేస్తాం, రెండు కాల్షియమే. పిల్లలకి రెండు కూడా చాలా మంచిది. మీకు చాలా ఈజీ రెసిపీ చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోనండి, ఈ కప్పు కొద్దిగా తక్కువ, మీ కప్పు ఎక్కువ జనం ఉంటే ఎక్కువ జనం ఉంటే కప్పు వేసుకోండి, తక్కువ మనం ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. ముప్పావు కప్పు వేసాను నేను. వాష్ చేసేసుకుని వాష్ చేసేసుకుని ఇందులో వాటర్ పోసి మనం విజిల్ పెట్టుకుందామండి. ఒక గ్లాసున్నర అలా వాటర్ పోసుకోండి. టూ గ్లాసులు పోసుకున్నా పర్వాలేదు, పొంగుతుంది అనుకుంటే కొంచెం తక్కువ వాటర్ పోసుకోండి. మనం మామూలుగా గిన్నెలో వేసి ఉడకబెడితే చాలా టైం అండి, చాలా టైం పట్టేస్తుంది. కుక్కర్లో వేసి రెండు మూడు విజిల్లు వేయించారంటే మెత్తగా ఉడికిపోతాయి. జావ పెట్టుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఇది త్రీ విజిల్స్ వేసేవాడికి లేదా త్రీ ఫోర్ మన ఇష్టం అండి. త్రీకి ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత అప్పుడు మనకు వేరే ప్రాసెస్ చూపిస్తాం. ఇదిగోనండి బెల్లం పొడి, ఒక కప్పు బెల్లం పొడి, ఒక కప్పు ఫుల్గా అక్కర్లేదు, ముప్పావు కప్పుకి తక్కువ, అదే కొంచెం ఎక్కువ జావ పిండి, అదే రాగి జావ పొడి. నేను ఇది కడిగి రాగులు తెచ్చి కడిగి ఎండలో పోసి పౌడర్ చేశానండి. అలా చేసుకుంటే చాలా మంచిది. మనం కొనుక్కున్నదంటే టైం లేకపోతే మీరు కొనుక్కోండి. మామూలుగా అయితే ఒక రోజు ముందు తెచ్చుకుని టూ డేస్ ముందు, మామూలుగా అయితే అండి టూ డేస్ త్రీ డేస్ ముందు తెచ్చుకుని, ఇంకా పిల్లలకి ప్రోటీన్ కావాలి అంటే రాగులు తెచ్చి ఓవర్ నైట్ నానబెట్టి చక్కగా కడిగేసి మార్నింగ్ కొంచెం ఫ్యాన్ గాలి ఆరబెట్టి, ఫ్యాన్ గాలి నీడనే నీడనే ఎండలో పెట్టొద్దండి, మొలక రాదు. నీడనే ఆరబెట్టి ఫ్యాన్ గాలిని దాన్ని మొ మొలక కట్టారంటే, మూట కట్టారంటే టూ డేస్ త్రీ డేస్లో మొలక వచ్చేస్తుంది బాగానే. అది ఒకసారి మళ్ళీ నీడని ఆరబెట్టి పౌడర్ మిల్కిచ్చి పౌడర్ చేయించుకున్నారంటే అది ఇంకా హై ప్రోటో హై ప్రోటీన్ అండి. అలా మనకు అంత చేయలేము అనుకుంటే శుభ్ర రాగులు తెచ్చి నీట్గా బాగు చేసుకుని పొడి చేసుకుని పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి ఎవరికైనా కాల్షియం, ఇంకా సగ్గుబియ్యంలో బి విటమిన్, గట్టిపాలు. ఇంక ఇంక ఇన్ని అన్నీ అని చెప్పలేమండి, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలు కూడా ఈ సగ్గుబియ్యం వాడటం వల్ల హైట్ కూడా మంచి హైట్ వస్తుందండి. తప్పకుండా కాల్షియం అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి బెల్లం, మిరియాల పొడి, యాలకుల పొడి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి. ఫోర్ విజిల్స్ ఏం చేశానని చల్లారింది. అదిగో చూసారు కదా. కొంచెం వాటర్ ఎక్కువ వేసి పెట్టుకోండి. పెద్ద సగ్గుబియ్యమే వాడండి, చిన్న సగ్గుబియ్యం కాదు. ఇదిగోండి వాటర్ ఎక్కువ వేసి పెడితే ఇలా పలచగా ఉంటుంది. మనం జావ పోసుకున్న పలచగా ఉండాలి కాబట్టి జావ. చూసారు కదా. ఇప్పుడు ఒకసారి గ్యాస్ వెలిగించి మనం రాగిపిండి పోస్తాం కాబట్టి ఇది వాటర్లో కలిపేసండి జావ కింద పోద్దాం. ఇదిగోండి రాగిపిండి వాటర్ పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టేస్తుందండి, అందుకని మనం ముందు వాటర్లో చల్లని నీళ్ళు పోసుకుని, గోరువెచ్చని నీళ్ళు అటువంటివి కాకుండా మామూలు చల్లటి నీళ్ళు పోసి ఇలా బాగా కలికొట్టి ఎక్కడ ఉండలు లేకుండా ఈ ఉడుకుతున్న జావలో చూసారు కదా, ఈ ఉడుకుతున్న జావలో ఇందులోనే బెల్లం వేసేసుకోండి. ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కదా. ఉడక ఒకవేళ మీకు విజిల్ నాలుగు విజిల్ వేసినా ఉడకలేదు అనుకుంటే, పెద్ద సగ్గుబియ్యం కాబట్టి ఉడకలేదు అనుకుంటే మనం మూత తీసి కాసేపు ఉడకనివ్వండి తప్ప ఉడకకుండా మట్టి బెల్లం వేయకండి. బెల్లం వేస్తే ఇంక ఉడకదు. నాలుగు విజిల్స్కి ఉడికిపోతుంది చూసారు కదా. ఇదిగో ఇలా స్మూతీలా తినాలంటే ఇలా పిల్లలకు పెట్టేసుకోండి. లేదు జావలా పల్చగా కంటెంట్ పల్చగా ఉండాలి మనకు అనుకుంటే కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. రెండు రకాలుగా మీకు చూపిస్తున్నాను. ఇలా వాటర్ పోసుకుని మనం ఆ రాగి పిండి వేసిన తర్వాత వాటర్ పోసి ఇది ఆరుగురు దాకా వస్తుందండి. ఇది ఇది ఇలా పలచగా అయిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకున్నారు కదా, ఇది లిక్విడ్లా తాగేలాగా. ముందు చూపించి ముందు మీరు ఎందుకు తక్కువ పోసానంటే పిల్లలు ఇష్టంగా ఇలా జావలా తినలేని వాళ్ళు స్మూతీలు తిన్నా అనుకున్న వాళ్ళకి అలాగా ఇలా జావలా నలుగురు ఇంటికి పదే ఓ ఆరుగురికి ఐదుగురికి అలా వస్తుంది. యాలకి పొడి వేసుకోండి. యాలకి పొడి సువాసనకి చాలా వాటికి చాలా బాగుంటుంది. మిరియాల పొడి కఫం మనకు పిల్లలకి జలుబు ఏమీ లేకుండా ప్లమ్ అయ్యి పట్టకుండా మిరియాల పొడి వేసుకుంటే రెండు కాంబినేషన్లో చాలా బాగుంటుంది. స్మెల్ స్మెల్ యాలకులండి మనకి దగ్గు వచ్చినప్పుడు కూడా మీకు చిన్న చిట్కా చెప్తున్నాను. ఎలాంటి ఎంత ఎక్కువ దగ్గు వచ్చినా కూడా యాలకుని బుగ్గను పెట్టుకుని ఓవర్ నైట్ మన పెద్దోళ్ళు అయితే రెండు సార్లు నవిలి అలా బుగ్గను పెట్టి పడుకుంటే మార్నింగ్ వరకు దగ్గు రాదండి. నేను ఎంత తగ్గని ఎన్ని మెడిసిన్స్ వాడినా తగ్గకపోతే నేను యాలక్కాయ వాడినప్పుడు చాలా బాగా తగ్గిపోయింది. మీరు నైట్ అంతా బాగా కళ్ళు కళ్ళు తగ్గారనుకోండి, అలాంటప్పుడు రెండు యాలకులు నవిలేసి బుగ్గలు పెట్టుకుని పడుకున్న బాగా తగ్గుతుంది. తప్పకుండా ట్రై చేయండి. యాలకు అంత ఉపయోగం అంటే మనలో ఉన్న కఫాన్ని మిరియాలు ఎంత ఇదిగా తీసేస్తుందో ఫ్లమ్ అంతా అంత బాగా తగ్గుతుంది. మార్నింగ్ అయినా సరే మీరు ఎప్పుడు దగ్గు వచ్చినా నవలండి. అది తయారైపోయిందండి. మనం సర్వ్ చేసేసుకుందాం, టైం అయిపోయింది. సరే కదా, ఈ సమ్మర్లో తప్పకుండా ఇది కూల్ డ్రింక్లా కూలింగ్గా ఉండదండి, చాలా వేడిగా ఉంటుంది. కానీ చల్లారిన తర్వాత గోరువెచ్చగా పిల్లలకి ఇవ్వండి. రాగిపిండిలో కాల్షియం. ఇవి సగ్గుబియ్యం ఎలా తయారవుతాయని మీకు ఇలా గింజల కింద ఉన్నాయి అన్న శెట్టి అని మీరు అనుకోవచ్చు. కాదండి, కర్ర పెండల నుంచి తయారవుతుంది. మనకి కర్ర పెండలాన్ని పౌడర్ చేసి దాన్ని సగ్గుబియ్యంగా చేస్తారు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో కాల్షియం ఎంత ఉందో అంతే కాల్షియం ఇందులో ఉంటుంది. బి విటమిన్ అన్నీ ఉన్నాయి. మీరు మీకు తెలియంది ఏమి లేదు, నేను అంతకంటే కూడా చెప్పక్కర్లేదు. తప్పకుండా సమ్మర్లో ప్రతిరోజు మార్నింగ్ పిల్లలకి ఒక గ్లాస్ జ్యూస్ ఇవ్వండి, జావ ఇవ్వండి. చాలా మీరు కూడా తాగండి, వెయిట్ లాస్ అవుతారు. పిల్లలకి జావ ఇవ్వండి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. చిన్నప్పటి నుంచి అలవాటు చేసేస్తే మార్నింగ్ ఎప్పుడు హెల్తీ ఫుడ్కి ఇష్టపడతారండి పిల్లలు. మనం ఏది నేర్పితే అదే నేర్చుకుంటారు కదా. మేమైతే చిన్నప్పుడు ఇలా తినలేదండి. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ అంతా హెల్తీ ఫుడ్ తినాలి తినాలి అంటా ఉంటే మేము కూడా ఇలాగే తింటున్నాం. మీకు పొట్ట ఫుల్ ఫుల్గా ఉంటుంది, ఫిల్ అయిపోతుంది చక్కగా. ఏదో పొద్దున్నే లేచి టిఫిన్ తినేయాలనిపించదు. లేవగానే ఇలా ఒకటి చేసుకున్నారంటే మీకు జిగురు మోషన్స్ అయ్యి పిల్లలకు కూడానండి సగ్గుజావ పెట్టేస్తాం కదా, అలా అక్కర్లేకుండా ఇందులో వేసి పట్టారంటే మోషన్స్ అని ఇవన్నీ సమ్మర్లో ఏముండవు. జిగురు మోషన్స్, ఇండైజెషన్, అజీర్తులని పిల్లలు ఏ ఇబ్బంది పడరు. సగ్గుబియ్యం అంత బెనిఫిట్స్ ఇస్తుంది, చల్లదనం శరీరానికి. తప్పకుండా ట్రై చేయాలి మీరు. తిని చూపించేస్తున్నాను కదా, ఇదైతే చాలా హాట్గా ఉంది, తాగలేనండి. ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కామెంట్స్ పెట్టండి, తప్పకుండా ట్రై చేయండి.